మాట్లాడుతుందా?
మాట్లాడేసరికి
చెవులు కూడా మాట్లాడా?
చెప్పు.
మిషన్ పెట్టి చూసిందా?
చూశారు సార్. ఎక్కడికి పోయినా కానీ అయితేనే లేదు సార్.
మిషన్ పెడతానంటే ఇంప్లాంట్ మిషన్ వస్తుంది. ఐదు లక్షలు పది లక్షలు సీఎం దీనికి ఇస్తుంది. చెవికి మిషన్ పెడితే కొత్త వినిపిస్తుంది. నువ్వు అది మీ డాక్టర్తో మాట్లాడి అది వినబడుతున్న సర్టిఫికేట్ తీసుకొస్తే ఆరోగ్యశ్రీలో ఇది యాడ్ చేశారు. పది లక్షలు కానీ పది లక్షలు కానీ గవర్నమెంట్ పెడుతుంది. నిమ్స్ హాస్పిటల్ మిషన్ పెడతారు. మంచిగా మిషన్ పెట్టి మీకే లోపల లోడ్ పెడతారు. అలా ఫిక్స్ చేసి మీకు ఏం తెలియదు ఇక నీకు మంచి సేవలు వినబడతాయి. అట్లా నల్గొండలో ఇరవై ఏళ్ళ కింద రాజశేఖర్ ఉన్నప్పుడు చెప్పించిన అమ్మాయి పెళ్ళి అన్ని ఆ మిషన్ ఎట్లా ఉంది? మాట్లాడుతుందా?
మాట్లాడేసరికి
చెవులు కూడా మాట్లాడా?
చెప్పు.
మిషన్ పెట్టి చూసిందా?
చూశారు సార్. ఎక్కడికి పోయినా కానీ అయితేనే లేదు సార్.
మిషన్ పెడతానంటే ఇంప్లాంట్ మిషన్ వస్తుంది. ఐదు లక్షలు పది లక్షలు సీఎం దీనికి ఇస్తుంది. చెవికి మిషన్ పెడితే కొత్త వినిపిస్తుంది. నువ్వు అది మీ డాక్టర్తో మాట్లాడి అది వినబడుతున్న సర్టిఫికేట్ తీసుకొస్తే ఆరోగ్యశ్రీలో ఇది యాడ్ చేశారు. పది లక్షలు కానీ పది లక్షలు కానీ గవర్నమెంట్ పెడుతుంది. నిమ్స్ హాస్పిటల్ మిషన్ పెడతారు. మంచిగా మిషన్ పెట్టి మీకే లోపల లోడ్ పెడతారు. అలా ఫిక్స్ చేసి మీకు ఏం తెలియదు ఇక నీకు మంచి సేవలు వినబడతాయి. అట్లా నల్గొండలో ఇరవై ఏళ్ళ కింద రాజశేఖర్ ఉన్నప్పుడు చెప్పించిన అమ్మాయి పెళ్ళి అన్ని ఆ మిషన్ ఎట్లా ఉంది?